Hello friends, welcome back to Crazy Unboxer69 ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మీకు తమ్నైల్ చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. అవునండి, హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. quality కూడా చాలా బాగుంది, ప్రైస్ కూడా చాలా బాగుంది. సో ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకరు హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ చేయండి సిస్టర్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. అందుకని చెప్పేసి నేను ఈ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అనేది చేయబోతున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ల్యాగ్ లేకుండా హ్యాండ్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయి, వాటి quality ఏంటి, ప్రైస్ ఎలా ఉంది అనేది నేను వివరంగా చెప్పేస్తాను. అండ్ నేను డిస్క్రిప్షన్లో కోడ్స్ కూడా ఇస్తాను. కోడ్స్ ఇవ్వడం వల్ల స్టాక్ రీస్టాక్ స్టాక్లో లేదని చూపిస్తే కనుక నేను లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ ద్వారా మీరు డైరెక్ట్గా పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్. చూసారా ఎంత క్యూట్ ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ నేను అన్నీ ఆర్డర్ చేసిన వాటిలో ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. క్యూట్ ఉంది, రీజనబుల్ ప్రైస్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఈ ప్రైస్లో మనకి బ్యాగ్ దొరకడం అనేది చాలా రేర్ అనమాట. మనం బయట షాపుల్లో కంపేర్ చేసి చూస్తే ప్రైస్ విషయం కానివ్వండి, quality విషయం కానివ్వండి, చాలా డిఫరెన్స్ అనేది చూస్తాం అనమాట. చూసారా, లెదర్ అండ్ సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది. ఇక్కడ గోల్డ్ ప్లేట్ అనేది ఒకటి వచ్చిందనమాట సైడ్ కూడా. సో ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మన హ్యాండిల్ కూడా iron and gold plated iron handles వచ్చాయన్నమాట. గ్రిప్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కంపార్ట్మెంట్స్ వచ్చేసి మెయిన్ వచ్చేసి సింగిల్ వచ్చిందనమాట. లోపల 2 కంపార్ట్మెంట్స్ వచ్చాయి. అండ్ స్లింగ్ కూడా మనం యూజ్ చేయొచ్చు, హ్యాండిలే కాదు స్లింగ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. స్లింగ్ బ్యాగ్లా కూడా మనం వేసుకోవడానికి థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే 2 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి అండ్ సింగిల్ జిప్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో మనం చేంజ్ అది వేసుకోవడానికి 2 సైడ్స్ కూడా చాలా బాగుందనమాట. జిప్ కూడా క్వాలిటీగానే ఉంది. ఈ 2 కంపార్ట్మెంట్స్ అయితే మనకి ఇచ్చారనమాట. లోపల కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, quality కూడా చాలా బాగుంది. ఏంటంటే కొన్ని కొన్ని బ్యాగ్స్కి సిల్క్ క్లాత్ అనేది వస్తుందన్నమాట. దీనికి అలా ఏం లేదు, చాలా బాగుంది. అండ్ సిట్టింగ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే ఎంత నీట్గా ఉందంటే మనకి ఫ్రంట్ సైడ్ ఇలా డిజైన్ వచ్చింది. మీరు చూస్తున్నట్టు చాలా చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 390 ఆ రేషియోలో ఉందన్నమాట. కోడ్ అయితే ఇస్తాను సైడ్, లేదంటే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.
చూసారా ఎంత బాగుందో, మనం స్లింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఎంత బాగున్నాయంటే. ఇది లైట్ పర్పుల్ కలర్లో ఉంది మనకి. ఇందులో వైట్ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, ఆర్డర్ చేస్తే అది చూస్తే కనుక అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. సో నేను కోడ్ ప్రొవైడ్ చేయడానికి కూడా అవ్వదని చెప్పేసి ఉన్న వాటిలో కొంచెం ఈ కలర్ చాలా బాగుంది. ఇది ఎలాగో ట్రెండింగ్ కలరు, చాలా మంచి కలర్ అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను అనమాట. సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా క్యూట్ ఉంది, క్రేజీ ఉంది అసలు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఇది gold plated and iron rings handles అనమాట. మనం ఇలా అయినా యూజ్ చేయొచ్చు, స్లింగ్ లాగా అయినా యూజ్ చేయొచ్చు, బాగుంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాకింగ్ జస్ట్ ఓపెన్ చేశాను అంతే. ఇది డిసప్పాయింట్ ఏంటంటే అంత పెద్దది కాదు, ఇది కొంచెం చిన్నదే. చూసారా, నేను ప్యూర్ మిర్చి రెడ్ పెట్టాను అనమాట. బ్యాగ్ వచ్చేసి దీనికి ఇది వచ్చింది మనకి మెరూన్ కలర్లో వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే ఈ డిజైన్ అయితే నేను ఆర్డర్ చేయలేదు, జస్ట్ ఇది ఎలా ఉందో అలా ప్లెయిన్ ఆర్డర్ చేశాను, కానీ ఇది వచ్చిందనమాట. మనం చూద్దాము. దీనికి 2 కంపార్ట్మెంట్స్ ఇచ్చారు. ఇందులో థర్మాకోల్ ఒకటి వచ్చిందనమాట. ఇందులో మనం స్లింగ్లా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ స్లింగ్లా యూజ్ చేయడానికి ఇక్కడ థ్రెడ్ కూడా ఇచ్చారనమాట. చూస్తున్నట్టయితే థ్రెడ్ ఉందన్నమాట. ఇందులో మనం మొబైల్ పెట్టుకోవచ్చు, కార్డ్స్ అవి పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి పెద్దది కంపార్ట్మెంట్ వచ్చేసి మొబైల్ యూజ్ చేయడానికి, ఇందులో పెట్టుకోవడానికి 2 కంపార్ట్మెంట్స్ వచ్చాయన్నమాట. ఇందులో వీటిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ వచ్చేసి ఇది మెరూన్ ఉంది, ఇందులో బ్లూ కలర్ ఉంది, గ్రీన్ ఉంది, అండ్ మిర్చి రెడ్ ఉంది, లైట్ కలర్ రెడ్ ఒకటి ఉంది. చూస్తున్నట్టయితే ఇందులో అన్ని కార్డ్స్ అవి పెట్టుకోవడానికి, అందులో 2 సైడ్స్ కూడా కార్డ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నోట్స్ పెట్టుకోవడానికి, చేంజ్ అయితే చిన్న దాంట్లో వేయడానికి కనుక ఈ మొబైల్స్ 2 మొబైల్స్ కూడా పెట్టేస్తాయి ఇందులో. ఇందులో అన్నీ కూడా చేంజెస్, చిన్న చిన్న చేంజెస్ అనేవి పెట్టుకోవడానికి అనమాట. చాలా బాగుంది. జిప్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 190 అలా రేషియోలో ఉంది. సో దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈజీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే రింగ్స్ మనం స్లింగ్ పెట్టుకోవడానికి అనమాట. జస్ట్ సైడ్ వేసుకోవడానికి, మనం ఏదైనా చిన్న చిన్న షాపింగ్స్ వెళ్ళాలన్నా, లేదా బైక్స్ మీద ఇవి పెద్దవి హ్యాండిల్ చేయలేం కాబట్టి చిన్న చిన్నవి స్లింగ్ లాగా సైడ్కి వేసేసుకోవచ్చు. స్లింగ్ ఎలాగో ఉంది కాబట్టి, లేదు హ్యాండిల్ కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా యూస్ చేయొచ్చు. చాలా బాగుంటుంది అనమాట. బాగుంది కదా.
Second one. And third one వచ్చేసి ఇది కవర్లో తీస్తాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను. సో హ్యాంగింగ్స్ అవి భలే వచ్చాయి. అండ్ దీనికి ఐరన్ రింగ్స్ కూడా వచ్చాయి. స్లింగ్ బ్యాగ్ కంప్లీట్ స్లింగ్ అనమాట. అండ్ రౌండ్ వచ్చింది. వెనకాల వచ్చేసి మనకి ఒక కంపార్ట్మెంట్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 కంపార్ట్మెంట్స్ వచ్చాయి అనమాట. అసలు క్రేజీ ఉంది అసలు బ్యాగ్ వచ్చేసి. చూస్తున్నట్టయితే క్లాత్ ఉంది. క్లాత్ మనకి చెప్పాను కదా సిల్క్ క్లాత్ అనేది ఉంటుందని, అంత రఫ్గా ఏం లేదు, బాగానే ఉంది, నీట్గా ఉందన్నమాట. ఇక్కడ చాలా డెప్త్ అయితే ఉందన్నమాట, చాలా పెట్టవచ్చు మన మేకప్ ప్రోడక్ట్స్ కానీ ఫోన్స్ కానీ అన్నీ మొత్తం ఛార్జర్ అన్నీ కూడా చాలా ఎక్కువ పడతాయి అన్నమాట ఈ బ్యాగ్లో. సో ఫ్రంట్ వచ్చేసి సింపుల్గా ఉంది కదా, హ్యాంగింగ్స్ వచ్చేసి ఇవి కూడా ఐరన్ చాలా quality ఉన్నాయి. ఇది థ్రెడ్ వచ్చేసి లెదర్ వచ్చేసి చాలా క్వాలిటీతో ఉంది. దీని ప్రైస్ కూడా నేను కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్లో ఉందన్నమాట. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో తెలియదు కానీ ఇది వచ్చేసి పీచ్ కలర్ అనమాట. ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. దీని ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు అనుకుంటే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, లింక్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ స్లింగ్ అనమాట. మనం వన్ సైడ్ యూజ్ చేయొచ్చు, సైడ్ బై సైడ్ యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ కంపార్ట్మెంట్స్ కూడా చాలా డెప్త్ ఉన్నాయి కాబట్టి మంచిగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. మనకి వెనకాల ఇవన్నీ కూడా చిన్న చిన్న చేంజెస్ అవి పెట్టుకోవడం, కార్డ్స్ పెట్టుకోవడానికి ఇవి కూడా చాలా డెప్త్ అనేది ఉందన్నమాట. అంటే లోత్ అంటారు కదా, సో అది ఎక్కువగా ఉందన్నమాట ఈ బ్యాగ్ చూసుకుంటే. సో సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ అనేది ఇలా మనకి డిజైన్స్లా ఇచ్చారు. థ్రెడ్ డిజైన్ అనమాట, స్టిచ్ చేశారనమాట. అది డిజైన్లా స్టిచ్ చేశారు. ఇది వచ్చేసి లెదర్ క్లాత్నే మనకి ఇలా హ్యాంగింగ్స్ లాగా శారీకి హ్యాంగింగ్స్ ఏవైతే వస్తాయో సేమ్ అదే హ్యాంగింగ్స్ అనేవి ఇక్కడ ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. గోల్డ్ ప్లేటెడ్ అండ్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది third one. And fourth one వచ్చేసి ఇదైతే ఇప్పుడే వచ్చింది, నేను జస్ట్ ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఓ నేను ఆర్డర్ చేసిందే వచ్చింది. నేను వైట్ కలర్ ఆర్డర్ చేశాను, లైట్ కలర్ కాదు పింక్ కలర్ అనుకుంటా ఆర్డర్ చేశాను. చూద్దాం ఎలా ఉందో.
ఇది చిన్నగానే వస్తుందేమో అనుకున్నాను, కానీ పర్లేదు పెద్దగానే వచ్చింది. బాగుంది, లెదర్ అనమాట, కంప్లీట్ లెదరు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి సింగిల్ జిప్ వచ్చేసింది, కంపార్ట్మెంటు పెయింట్ వాసన వస్తుంది. చాలా బాగుంది quality, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు జస్ట్ నేను వీడియో స్టార్ట్ చేసే ముందే వచ్చిందనమాట. యాక్చువల్గా ఇంకొకటి కూడా రావాల్సి ఉంది, సో అది డిలే అయిందనమాట. ఇక్కడ కంపార్ట్మెంట్స్ రెండు చూపిస్తున్నా, 2 కంపార్ట్మెంట్స్ వచ్చాయి. అండ్ లోపల వచ్చేసి కాటన్ క్లాత్ లాగా వచ్చిందనమాట, రఫ్గా ఉంది అదైతే మీరు చూస్తున్నట్టయితే. అండ్ 2 కంపార్ట్మెంట్స్ అండ్ లోపల కూడా జిప్ అనేది వచ్చిందనమాట. మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అది జిప్ వచ్చిందనమాట. చాలా బాగుంది, రన్నింగ్ కూడా చాలా బాగుంది, ఎక్కడ పట్టేయడం అలాంటిది ఏమీ లేకుండా. సో హ్యాండిల్స్ కూడా చాలా బాగుంది, కంప్లీట్ లెదరు. దీనికి డిజైనర్గా మనకి ఒక రిబ్బన్ అనేది కట్టారనమాట. ఇక్కడ నేమ్ ప్లేట్ లాగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి gold plated and self design అనేది ఒక డిజైన్ లాగా వచ్చింది. సిట్టింగ్ కూడా చాలా బాగుంది. చూస్తున్నట్టయితే కంప్లీట్ లెదర్ అనమాట. మీకు కలర్ ఎలా అయితే కనిపిస్తుంది, వైట్ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అనమాట. యాక్చువల్గా నేను ఆర్డర్ చేసింది పింక్ కలర్ ఆర్డర్ చేశాను, కానీ ఇది లైట్ క్రీమ్ కలర్లో వచ్చిందనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే కలరు పక్కన పెడితే బ్యాగ్ మాత్రం చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట, స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 చేంజ్ అనేది ఉందన్నమాట. సో ఈజీగా మనం అంటే మనీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అన్నీ 500 బిలోనే, పైకైతే లేవు. చాలా బాగున్నాయి. ఇదే మనం బ్యాగ్స్ మనం బయట చూసుకున్నట్టయితే షాప్స్లో 1000 అలా ఉన్నాయన్నమాట. చాలా హై ప్రైస్లో ఉంటాయి మనకి. షాప్ రేట్స్ అవి సేల్స్ గేల్స్ రేట్లు అన్నీ వేసేస్తారు కాబట్టి హై ప్రైస్లో ఉంటాయి. మనకి మీషోలో బడ్జెట్ ఫ్రెండ్లీలో క్వాలిటీలో లో ప్రైస్లో దొరుకుతున్నాయి కాబట్టి ఈజీగా షాప్ చేసుకోవచ్చు. చూసారా, బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. దీని కోడ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ప్రొవైడ్ చేస్తాను, లేదంటే వీడియోలోనే సైడ్ కోడ్ ప్రైస్ కూడా ఇచ్చేస్తాను, మీరు ఈజీగా చూసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్ క్లాత్ అనేది ఇది మనం హెడ్ బ్యాండ్స్కి యూజ్ చేస్తాం కదా, హెయిర్ బ్యాండ్స్కి, అది ఒక కొంచెం స్టైలిష్గా అనేది ఇక్కడ స్టిచ్ చేశారనమాట. మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే లేదు. కంప్లీట్ బ్యాగ్ అయితే ఇదండి, చాలా బాగుందన్నమాట. సో బ్యాగ్స్ అన్నీ కూడా నేను పెట్టి చూపిస్తాను.
మొత్తం 4 బ్యాగ్స్ అనమాట. ఇది బాగా చిన్నది, చూసారా, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట. చాలా క్యూట్గా ఉంది, కలర్ కూడా ఎంత బాగుందో నిజంగా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా బాగుంది, quality కూడా చాలా బాగుంది. So complete handbag collection అనేది ఇదనమాట. మీకు ఏ బ్యాగ్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఏ వీడియోస్ చేయొచ్చు, ఎలాంటి వీడియోస్ చేయొచ్చు అని మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.